ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభువు పేరిట వందనాలు. మీకు మీ కుటుంబానికి యేసుక్రీస్తు యొద్ద నుండి దీవెనలు ఆశీర్వాదములు మెండుగా కలుగునుగాక. ఈరోజు యేసుక్రీస్తు యొద్ద నుండి మీకు బంగారు మాట, దేవుని వాగ్దానము. కీర్తనల గ్రంథము నూట ఇరవై ఐదవ అధ్యాయము ఒకటవ వచనము. యెహోవాయందు నమ్మిక ఉంచువారు కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలే నుందురు. They that trust in the Lord shall be as Mount Zion, which cannot be removed, but abideth for ever. వారు నిత్యము నిలుచు సీయోను కొండవలే కదలక ఉందురు. దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి యెహోవా యందు నమ్మిక ఉంచాలి. యెహోవా అనే పేరు శక్తిగల పేరు. యెహోవా అనే పేరు మహిమగల పేరు. యెహోవా అనే పేరు దయగల పేరు, జాలిగల పేరు, కృపగల పేరు, కనికరము గల పేరు, పవర్ కలిగిన పేరు. దేవునికి మహిమ కలుగునుగాక. బహు ప్రభావము కలిగిన పేరు యేసయ్య పేరు, యెహోవా పేరు. దేవునికి స్తోత్రము మహిమ కలుగునుగాక. ఆయన యందు నమ్మిక ఉంచాలి. ఎలాంటప్పుడు? నమ్మకము కుదరనప్పుడు. నమ్మకం కుదరకపోవడం అంటే నమ్మకం కుదరకపోవడం అంటే అనుకుంటాం మనం అది జరుగుతుందని, కానీ అక్కడ పరిస్థితులన్నీ కూడా బహు వ్యతిరేకంగా ఉంటాయి. ఆయనను కూడా దేవుడు కార్యం చేస్తాడు అని నమ్మగలగడం. ఎన్నో ఇంటర్వ్యూస్కి వెళ్ళినప్పటికీ కూడా ఉద్యోగము రాకపోవడము, నిరుత్సాహపడిపోయిన స్థితిలో నీ ఉన్నప్పుడు దేవుని వాక్యం నిన్ను బలపరిచినప్పుడు, లేదా నా దేవుడు నాకున్నాడని నీకు నువ్వు అనుకొని నా దేవుడు కార్యం చేస్తాడు అని నీవు నమ్మినప్పుడు, తప్పక నాకు దేవుడు ఉద్యోగం ఇస్తాడు అని నీవు నమ్మినప్పుడు ప్రభువు తప్పక కార్యం చేస్తాడు. నా ఉద్యోగంలో ప్రమోషన్ వస్తుంది వస్తుంది అని ఎదురు చూసి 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 ఎంత ఎదురు చూసినా ఎంతకాలం చూసినా ప్రమోషన్ రాకపోతూ ఉంటే, వాళ్ళు వీళ్ళు నీకు ప్రమోషన్ రాదు అని అంటూ ఉంటే, అక్కడ పరిస్థితులు కూడా దానికి అనుకూలంగానే ఉన్నప్పుడు నాకు తప్పక ప్రమోషన్ వస్తుంది, నేను ఇంకొంచెం ఉన్నతమైన స్థితికి వెళ్తాను అని నీవు నమ్మడమే యెహోవా యందు విశ్వాసం ఉంచడము అంటే.
చుట్టూ శత్రువులు మూగి ఉన్నప్పటికీ కూడా ఆకాశము వైపుకు కన్నులెత్తి చూస్తే నా దేవుని యొద్ద నుండి నాకు సహాయం వస్తుంది అని దావీదు నమ్మిక ఉంచిన రీతిగా ఆకాశం వైపు కన్నులెత్తి చూచుటయే దేవుని యందు నమ్మిక ఉంచుట అంటే. డాక్టర్లు చెప్తారు, నీ రోగం ముదిరిపోయింది, ఇది తగ్గదు, ఇది పోదు, స్వస్థత కలగదు, ఇక నీవింతే, ఇంతటితో నీ జీవితం అయిపోతుంది, మేమేం చెప్పలేం, మా చేతులేం లేదని డాక్టర్స్ చెప్తారు. కానీ అలాంటి సమయములో కూడా నీవు నా దేవుడు ఉన్నాడు, నా దేవుడు నా పక్షాన కార్యం చేస్తాడు, మీ వైద్యంతో కాదు నా దేవుడితోనే నేను స్వస్థపడతాను అని చెప్పి మందులు వాడుతున్నప్పటికీ డాక్టర్లు కానీ పేషెంట్లు కానీ ఇంకా అక్కడ ఉన్న స్టాఫ్ కానీ లేకపోతే ఆ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు కానీ నెగిటివ్గా నీకు చెబుతూ ఉన్నప్పుడు, లేదు లేదు, నా దేవుడు నన్ను స్వస్థపరుస్తాడు, ఈ రోగము నుండి నా దేవుడు నన్ను విడిపిస్తాడు అని నమ్మడమే యెహోవా యందు నమ్మిక ఉంచుట అంటే. ఎక్కడైతే నమ్మకము లేదు, ఎక్కడైతే మార్గము లేదు, ఎక్కడైతే అసాధ్యము, ఎక్కడైతే కుదరదో, ఎక్కడైతే వీలు పడదో, ఎక్కడైతే ఔనమ్మకంగా ఉంటుందో, ఎక్కడైతే విశ్వసించడానికి అవకాశము లేదో అప్పుడు ప్రభువునందు విశ్వాసము కలిగి ఉండుటయే యెహోవాను నమ్ముటే అంటే. దేవునికి మహిమ కలుగునుగాక. ఇవన్నీ కూడా మంచి పనుల కోసము, ఇవన్నీ కూడా దేవుని చిత్తము కోసము, ఇవన్నీ కూడా ప్రజలకు మేలు జరిగేటట్లుగాను మంచి జరిగేటట్లుగాను ఉండునట్లుగాను ఆత్మ, ఆత్మీయత, ఆత్మీయ స్థితి వృద్ధి చెందునట్లుగా ఉండుటకును, అంతా మేలు క్షేమము మంచి జరుగునట్లుగా ఉండు వాటి కొరకే చెయ్యాలి తప్ప చెడ్డ పనులు చేస్తూ కూడా నా దేవుడు చూసుకుంటాడు, దొంగతనం చేస్తూ కూడా నా దేవుడు చూసుకుంటాడు, వ్యభిచారం చేస్తూ కూడా నా దేవుడు చూసుకుంటాడు, నేను చేసే పనులు పేకాట, జూదము, తాగడము అయినప్పటికీ కూడా నా దేవుడు చూసుకుంటాడు అని అనటం కాదు సహోదరి సహోదరుడా. నీతి కోసం, న్యాయం కోసం, దేవుడి కోసం, దేవుని రాజ్యం కోసం నీవు నిలబడి నా దేవుడు చూసుకుంటాడను తప్పక నీ దేవుడు చూసుకుంటాడు. నీ కుటుంబం కోసం నిలబడు, తప్పక దేవుడు చూసుకుంటాడు. దేవుడు రాజ్యం కట్టడం కోసం నిలబడు, తప్పక దేవుడు చూసుకుంటాడు. ఆత్మల్ని రక్షించటం కోసం నిలబడు, దేవుడు తప్పక చూసుకుంటాడు. సువార్త ప్రకటించటం కోసం నిలబడు, తప్పక దేవుడు చూసుకుంటాడు. మేలు చేయడం కోసం, నిన్ను వలె నీ పొరుగువాణ్ణి ప్రేమించడం కోసం నిలబడు, తప్పక దేవుడు చూసుకుంటాడు. తప్పక దేవుడు నీకు సహాయం చేస్తాడు. ఎలాంటి కీడు నీకు సాతాను తలపెట్టినప్పటికీ ఆ కీడు ఏది కూడా నీ మీద పనిచేయదు. ఆ కీడు ఏది కూడా నీ మీద సాతాను ప్రయోగించలేడు. తిరిగి అది వాడికే కొడుతుంది.
కొన్ని కొన్నిసార్లు తెలుస్తాయి, నాకు చేతబడి చేశారు, వాళ్ళు చేయించారు అని. అది ఎవరో చెప్తే వినడం కాదు, నీకు అనిపించడం కాదు, అది నువ్వు కల్లారా చూసావు. అయినప్పటికీ కూడా నా దేవుడు ఆ చేతబడి నా మీదికి రాకుండా చేయగలుగుతాడు. ఆ దుష్ట దురాత్మలు ఏదైతే అవతల వ్యక్తి నా మీదికి పంపించారో అవి తిరిగి ఆ వ్యక్తి మీదికే పోతాయి. నా దేవుడు అంత శక్తి గల్లవాడు, అలాగున చేయుటకు నా దేవుడు చాలినవాడు అని చెప్పి నీవు విశ్వసిస్తే తప్పక దేవుడు నీ మీదికి ఒక్క దురాత్మ కానీ, ఒక్క దెయ్యము కానీ, ఒక్క చీకటి కార్యము కానీ, ఒక్క చీకటి శక్తి కానీ నీ మీదికి రాకుండా ఆపుటకు ఆయన వెలుగును పంపుతాడు. ఆయన వెలుగుతో నిన్ను నింపుతాడు. ఆయన వాక్కుతో నిన్ను నింపుతాడు. దేవుని బిడ్డ, వాక్యం అంటుంది, ఆయన ఉపదేశాన్ని వినువాడు ఎన్నడూ కదల్చబడడు. వాడు కీడు వచ్చునన్న భయము లేక నెమ్మది కలిగి ఉండును అని సామెతల గ్రంథములో రాయబడి ఉంది. ఆయన యందు నమ్మిక ఉంచి ఆయన ఉపదేశం విన్నవాడు ఎన్నటికీ కదల్చబడడు. నిన్ను కదల్చాలని ఎంతమంది ప్రయత్నం చేసినా, ఎన్ని ప్రయత్నాలు చేసినా నీవు కదలనే కదలవు. కారణం ఏమిటంటే నీ పక్షాన ఉన్నవాడు, నీలో ఉన్నవాడు ఈ లోకంలో ఉన్నవానికంటే గొప్పవాడు. గొప్పవాడు గనుక నీ పక్షాన గొప్ప కార్యాలే చేస్తాడు. చీకటి, సైతాను, అపవాది రెండు వేల సంవత్సరాల క్రితం వాడి తల చితకగొట్టబడింది కలువరి సిలువలో. వాడికి శక్తి లేదు, పవర్ లేదు. ఆయనను కూడా వాడు తోక ఊపుతూ భయపెట్టే ప్రయత్నమే చేస్తున్నాడు తప్ప వాడికి శక్తి లేదు, పవర్ లేదనే విషయాన్ని మీరు గ్రహించాలి. కాబట్టి ఎవరు ఎన్ని పన్నాగాలు చేసినా ఒక్కటే చేయాలి మనం, ఆయన ఉపదేశాన్ని వినాలి, ఆయన యందు నమ్మిక ఉంచాలి. ఆయన యందు నమ్మిక ఉంచి ఆయన బలమైన రెక్కల కిందన మనం ఆశ్రయాన్ని ఏర్పరచుకోవాలి. అప్పుడు నిత్యము నిలుచు సీయోను కొండవలే నీవు, నీ భవిష్యత్తు, నీ సేవ, నీ పరిచర్య, నీవు, నీ కుటుంబము, నీ ఆరోగ్యము, నీ పిల్లలు, నీ ఇంటివారు అందరూ కూడా బహుక్షేమముగా ఉంటారు. ప్రార్థన. తండ్రి, మీకు వందనాలు. దేవా, మీకు స్తుతులు, స్తోత్రాలు. అయ్యా, ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డని కూడా తండ్రి నీ యందు నమ్మిక కలిగిన వారిగా ఉంచండి. తర్వాత వారి జీవితాన్ని, వారి భవిష్యత్తుని, వారి కుటుంబాన్ని, వారి పిల్లలను, పిల్లల పిల్లలను, వారి ఉద్యోగాలను, వ్యాపారాలను, వాటిల్లో వస్తున్న ప్రతి శోధనలను కొట్టివేసి నాయన స్థిరపరచండి, స్థిరపరచండి, బలపరచండి నాయన. నిత్యము నిలుచు సీయోను కొండవలే వీరిని చెయ్యండి. వీరి భవిష్యత్తులను, వీరి కుటుంబాలను చేసి వీరిని, వీరి బిడ్డలను నాయన అలాగున మార్చి ఆశీర్వదించి దీవించుమని యేసుక్రీస్తు శ్రేష్టమైన నామములో ప్రార్థించుచున్నాము తండ్రి. Amen, amen, amen.